సింగరేణి 23 సంవత్సరాలుగా పనిచేస్తున్న సింగరేణికి కార్మికునికి అనారోగ్యంతో ఆసుపత్రికి వెళ్తే సింగరేణి ఏరియా ఆసుపత్రి ఆర్కేపీ యాజమాన్యం హైదరాబాద్ పంజాగుట్ట నిమ్స్ ఆసుపత్రికి రిఫర్ చేయడం జరిగింది. వైద్యులు అక్కడ కూడా పట్టించుకపోవడంతో అర్ధరాత్రి దిక్కుతోచని పరిస్థితిలో చేసేదేమీ లేక వెనుదిరిగి మళ్ళీ సింగరేణి ఏరియా ఆసుపత్రికి కార్మిక కుటుంబం రావడం జరిగింది. బొగ్గు బావిలో దిగి వీర ప్రాణాల సైతం లెక్క చేయకుండా నల్ల బంగారాన్ని వెలికి తీస్తున్న కార్మికులు, వేల కోట్లలో లాభం పొందుతున్న సింగరేణి సంస్థ ఇప్పటికైనా సింగరేణిలో పనిచేస్తున్న కార్మికులకు మరియు వారి కుటుంబ సభ్యులకు కార్పొరేట్ వైద్యం అందించాలని సీఎండి బలరాం గారికి మనవి చేస్తున్నామని కార్మిక కుటుంబ సభ్యులు తెలియజేశారు.
పరిస్థితి ఉంది. సింగరేణి కార్మికుల పరిస్థితి ఇట్లా ఉంది. సింగరేణి యాజమాన్యంది మాకు వెంటనే కార్పొరేట్ హాస్పిటల్ పంపించాలని తెలియజేస్తున్నాం యాజమాన్యానికి. అందరికీ నమస్కారం. ఈరోజు సింగరేణి ఏరియా హాస్పిటల్ మందమర్రి డివిజన్ నుండి మమ్మల్ని ఇక్కడికి నిమ్స్, హైదరాబాద్ నిమ్స్కు రిపేర్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చి మేము ఈ చిట్టీలు చూపెట్టడం జరిగింది. ఇక్కడ ఉన్న మేడం, మీకేమన్నా ఎమర్జెన్సీ ఉంటే గాంధీ కన్నా ఉస్మానియా కన్నా వెళ్ళండి, ఇక్కడ బెడ్స్ కాలేవు అని మమ్మల్ని రోడ్డు బయటికి గెంటేసినారు. అలాంటి పరిస్థితి ఉంది. సింగరేణి యాజమాన్యం పట్టించుకునే తీరులా డాక్టర్ల నిర్లక్ష్యం కావచ్చు, లేకుంటే ఇంకా యాజమాన్యం తీరు కూడా కావచ్చు. సింగరేణి కార్మికులారా, ఇది మాకు ఒకరికే కాదు, రేపు ఇంకా ఎవరికైనా ఇలాంటి జరగకుండా ఉండాలంటే మనం ఎంత కలిసి కట్టుగా పోరాడితే మనకు ఈ ఆరోగ్యం అనేది, కార్పొరేట్ ఆరోగ్యం అనేది దొరుకుతుంది అనేది మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. దయచేసి మమ్మల్ని రేపు కార్పొరేట్ హాస్పిటల్ పంపించండి. మమ్మల్నే కాదు, ఇంకా ఏ సింగరేణి కార్మికులనైనా కూడా మంచి కార్పొరేట్ హాస్పిటల్కి పంపించగలరని సింగరేణి యాజమాన్యాన్ని కోరుకుంటున్నాము. సిఎండి గారు బలరాం గారు, మీరు కొత్తగా వచ్చారు కదా, మీకు కూడా తెలియజేస్తున్నాము. మా పరిస్థితి ఈరోజు రాత్రి 11, 12 అవుతుంది టైము. నడి రోడ్డు మీద నిజాం ఇన్స్టిట్యూట్ నిమ్స్ హాస్పిటల్ దగ్గర నడి రోడ్డు మీద ఉన్నాం సార్. మీరు మమ్మల్ని గమనించగలరు. సింగరేణి కార్మికులకు ఇలాంటి పరిస్థితి రాకుండా చూడగలరని యాజమాన్యాన్ని కోరుకుంటున్నాం.